మీరు యూపీఐ సేవల్ని వాడుతున్నారా? ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇట్లాంటి సేవల్ని వాడుతున్నారా? సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంటే ఏప్రిల్ ఫస్ట్ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎస్బీఐ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వినియోగించే యూపీఐ సేవలు ఆపివేయడం అయితే జరుగుతుంది. టైం ఒంటి గంట నుంచి నాలుగింటి వరకు, ఏప్రిల్ ఒకటో తారీఖు వరకే. దానికి కారణం ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్తో ఎండ్ అవుతుంది. సో కొత్త ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి దానికి సంబంధించిన టెక్నికల్ కరెక్షన్స్ కారణంగా ఈ సేవలను అయితే ఒంటి గంట నుంచి నాలుగింటి వరకు నిలిపివేయడం అయితే జరుగుతుందంట. దానికి ప్రత్యామ్నాయంగా మీరు ఏటీఎమ్స్ని వాడుకోవచ్చు, యూపీఐ లైట్ని కూడా వాడుకోవచ్చు. సో ఎస్బీఐ కస్టమర్స్ అందరూ ఈ విషయాలను గుర్తుపెట్టుకొని బయటికి వెళ్ళేటప్పుడు అందుబాటులో ఉండేటట్టుగా క్యాష్ తీసుకెళ్ళండి, ఏటీఎమ్స్ కూడా తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళాక అరే ఫోన్పే పనిచేయట్లేదు, ఏమైంది నా బ్యాంక్ అని మాత్రం అనుకోకండి. information వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.